Kurnool bus ప్రమాద మృతుల గుర్తింపు కోసం ఫోరెన్సిక్ బృందం DNA శాంపిల్స్ సేకరించింది. అయితే 19 మంది మృతుల్లో ఇప్పటి వరకు 16 మంది మృతుల బంధువులు మాత్రమే బ్లడ్ శాంపిల్స్ ఇచ్చారు. మిగిలిన ముగ్గురి బంధువులు ఇంకా శాంపిల్స్ ఇవ్వలేదు. దీంతో ఆ మృతదేహాల గుర్తింపు ఆలస్యం అవుతుందని కర్నూలు మెడికల్ కాలేజ్ ఫోరెన్సిక్ డాక్టర్లు తెలిపారు. 16 శాంపిల్స్ అమరావతి ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి పంపామని డాక్టర్లు చెప్తున్నారు. 48 గంటల్లోపు DNA రిపోర్ట్లు వస్తాయంటున్నారు. DNA match అయిన వారి బంధువులకు ఆ మృతదేహాలను అప్పగిస్తామని చెప్పి వైద్యులు చెప్తున్నారు. కర్నూలు మార్చురీ నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి శివ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శివ, ఇప్పటివరకు ఎవరిదైనా DNA mapping జరిగిందా? ఎవరిదైనా ఐడెంటిఫై చేశారా? ఇంకా ముగ్గురు ఇవ్వలేదు అంటున్నారు. ఆ కుటుంబ సభ్యులు ఇంకా ఎందుకు రాలేదు? ఇంకా ఎంత టైం పట్టే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు వాళ్ళకి బాడీస్ అప్పగించడానికి?
అయితే ఈ కర్నూలు బస్సు ప్రమాదానికి సంబంధించి డెడ్ బాడీ నుంచి సేకరించినటువంటి DNA నమూనాలను అలాగే వారి కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి రక్త నమూనాలను ఇప్పటికే మంగళగిరిలో ఉన్నటువంటి రాష్ట్ర ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించడం జరిగింది. అయితే మొత్తం 19 డెడ్ బాడీలను ఫోరెన్సిక్ సిబ్బంది రికవర్ చేశారు. ఆ రికవర్ చేసినటువంటి ఆ మృతదేహాలన్నింటినీ కూడా కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీలో భద్రపరిచినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ క్రమంలో ఇప్పటి వరకు 19 మంది డెడ్ బాడీలు రికవర్ అయ్యాయి. కానీ కేవలం ఇప్పటి వరకు 18 మందికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు మాత్రమే వారి యొక్క రక్త నమూనాలు DNA test కోసం ఇవ్వడం జరిగింది. అయితే ఆ ఒక్కరు ఎవరు అనేది మాత్రం ఇప్పటికైతే మిస్టరీగానే మారింది. ఆ వ్యక్తి యొక్క వివరాలు అంటే ఇప్పటి వరకు వచ్చినటువంటి ఇచ్చి వెళ్ళినటువంటి నమూనాలను పరిశీలిస్తే ఆ ఒక్క వ్యక్తి గురించి ఇప్పటి వరకు డీటెయిల్స్ అయితే ఇక్కడ చార్ట్లో కూడా లేవు, ప్రయాణికుల చార్ట్లో కూడా లేవు. అయితే మధ్యలో అంటే ఆరంగర్ వద్ద ఎక్కినటువంటి ప్రయాణికుడిది ఆ డెడ్ బాడీ అయి ఉంటుందని చెప్పేసి ఒక అంచనా అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అవుతుంది. అయితే ఇప్పటి వరకు అటువంటి వాళ్ళు ఎవరు కూడా ఈ ఆసుపత్రి వరకు అయితే రాలేదు. ప్రస్తుతానికి కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి వద్దకైతే వచ్చినటువంటి 16 మంది కుటుంబ సభ్యులైతే వారి యొక్క రక్త నమూనాలు ఇచ్చారు DNA test కోసం. ఇక మిగిలినటువంటి ఇద్దరు మాత్రం విజయవాడలో అక్కడ ల్యాబ్లో వారి యొక్క రక్త నమూనాలను సబ్మిట్ చేయడం జరిగింది. ఇక ఈ ఒక్కరికి సంబంధించి మాత్రమే కొంత ఇప్పటికైతే మిస్టరీగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. స్వతహాగా ఎవరైతే బెంగళూరుకు వెళ్ళారో ఆ రోజు రాత్రి ప్రయాణించినటువంటి వారికి సంబంధించినటువంటి వారి కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తూ ఇక్కడికి రావాల్సి ఉంటుంది.
Right,
అంతవరకు అయితే ఇక్కడ ఎలాంటి వివరాలు అయితే లేనటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే ఈ నమూనాలకు సంబంధించినటువంటి ఏదైతే నివేదిక మాత్రం 48 గంటలు పట్టేటువంటి అవకాశం ఉంది. అది వచ్చిన తర్వాతనే ఈ రిపోర్ట్ ఆధారంగా ఆ DNAల మ్యాచింగ్ చేసి బాధిత కుటుంబ సభ్యులకు ఇక్కడ ఉన్నటువంటి డెడ్ బాడీలను అప్పగించేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
all right, right Shiva.